వరంగల్లో నిర్మించనున్న ఎయిర్పోర్టుకు దొడ్డి కొమురయ్య కురుమ పేరు పెట్టాలని ప్రొఫెసర్ కంచె ఐలయ్య కురుమ డిమాండ్ చేశారు. కోకాపేటలో దొడ్డి కొమురయ్య కురుమ ఆత్మగౌరవ విద్యార్థి హాస్టల్ భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డితో కూడా కోరడం జరిగిందని ఆయన తెలిపారు. గురువారం నాడు రవీంద్ర భారతిలో అధికారికంగా ఘనంగా జరిగిన దొడ్డి కొమురయ్య 98వ జయంతి ఉత్సవాల్లో కంచె ఐలయ్య ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. దొడ్డి కొమురయ్య ఉత్సవ కమిటీ చైర్మన్ తూంకుంట అరుణ్ కుమార్ కురుమ అధ్యక్షతన జరిగిన ఈ వర్ధంతి ఉత్సవంలో కమిటీ సభ్యులు, రాష్ట్ర కురుమ సంఘం పదాధికారులు, ట్రస్ట్ బోర్డు సభ్యులతో పాటు రాష్ట్రంలోని నలుమూలల జంట నగరాల నుంచి కురుమలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర కురుమ మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమకొండ బాలమణి నేతృత్వంలో మహిళలు కూడా అధిక సంఖ్యలో ఈ ఉత్సవంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ ఉత్సవంలో పాల్గొన్న అతిథులందరికీ ఒగ్గు కళాకారుల బృందం డోలు వాయిద్యాలతో స్వాగతం పలికారు. ముఖ్య అతిథి కంచె ఐలయ్య దొడ్డి కొమురయ్య పోరాట పటిమలు వివరించారు. telangana రైతాంగ సాయుధ పోరాట యోధుడు, తొలి అమరుడు దొడ్డి కొమురయ్య చేసిన పోరాట పటిమలు ఐలయ్య అనేక విషయాలు వెల్లడించారు. ఇదిలా ఉండగా సాయుధ పోరాట నాయకురాలు చాకలి ఐలమ్మ పేరిట యూనివర్సిటీకి పేరు పెట్టారని, అలాగే ములుగు జిల్లాలో గిరిజన యూనివర్సిటీకి కూడా కాకతీయులతో విరోచితంగా పోరాడి ప్రాణాలు కోల్పోయిన సమ్మక్క సారలమ్మ పేరు పెట్టారని కూడా ఆయన గుర్తు చేశారు. నీతి నిజాయితీ మారుపేరు కురుమలు అని, గొర్రెల కాపరులు గొర్రెలు కాస్తున్న జీవిస్తున్న మా కురుమ జాతికి చెందిన దొడ్డి కొమురయ్య కురుమ పేరును వరంగల్ ఎయిర్పోర్టుకు పట్టి గొర్రెల కాపరులకు యావత్ ప్రపంచంలో గుర్తింపు లభించినట్లవుతుందని కంచె ఐలయ్య సందర్భంగా అనేక విషయాలు తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తేవాలని కూడా అన్నారు. మరి కంచె ఐలయ్య మాట్లాడిన తీరును ప్రతి కురుమలు వరంగల్ ఎయిర్పోర్టుకు దొడ్డి కొమురయ్య పేరు పెట్టేదాకా పోరాడాలని సూచించారు.
ఇగో ఇగో ప్రెస్ వాళ్ళు జర వెనక కోరి, మీరు వెనక పోతే ఫోటో మంచిగా వస్తుంది. మొత్తం వెనక కోరి దయచేసి ప్లీజ్. తొందర ఏం లేదు, మీకు యాంగిల్ దొరకకపోతే మళ్ళీ అడిగి తీసుకోండి. సార్ ఇప్పుడు ప్రొఫెసర్ ఐలన్న గారి చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన జరుపుతా ఉన్నారు. ఓకే, నేను పంపించి ప్రొఫెసర్ ఐలన్న గారు, నాగేష్ అన్న గారు, సత్యం గారు, ఐలందర్ గారు, వర్దిల్లాలి.
జోహార్ దొడ్డి కొమురయ్య, జోహార్ దొడ్డి.
కూర్చో. సాయి బండారు బండారు.
అలాగే ఈరోజు ఎట్లయితే మనకు ఐలన్న గారు విచ్చేసి మనకు కురుమ సంఘానికి స్ఫూర్తిని, నూతన ఉత్తేజాన్ని నింపారో, సీనియర్ మహిళా నాయకురాలు మన సంఘానికి
పుట్టి ఇప్పటికి 98 సంవత్సరాలు అయింది. ఇంకొక 2 సంవత్సరాలు అయితే దొడ్డి కొమరయ్య 100 సంవత్సరాల జయంతిని మనము ఈ రాష్ట్రమంతా పెద్ద ఎత్తున జరపాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంలో telangana లో దొడ్డి కొమరయ్య భవన్ Hyderabad లో ఇనాగరేట్ చేసుకున్న రోజు ముఖ్యమంత్రి గారు వేదిక మీద ఉండగా ఆ పెద్ద బహిరంగ సభలో ముఖ్యమంత్రి గారికి నేను ఒక విజ్ఞప్తి చేశాను. ఈ telangana గడ్డ మీద దీనికి ఒక పోరు రూపం ఇచ్చి దీన్ని telangana గా నిలబెట్టి ఇవాళ ప్రత్యేక telangana వచ్చింది అంటే, మనము ఇక్కడ బతికి ఉన్నాము అంటే అందుకు మూల వ్యక్తి దొడ్డి కొమురయ్య, చాకలి ఐలమ్మ, కొమురం భీము, అంతకుముందు సమ్మక్క సారక్క. ఆ రోజు ముఖ్యమంత్రి గారితో నేను చేసిన విజ్ఞప్తి ఏమిటి అంటే, ముఖ్యమంత్రి గారు ఇదే రవీంద్ర భవన్లో, రవీంద్ర భారతిలో చాకలి ఐలమ్మ వర్ధంతి రోజు నా విజ్ఞప్తి మేరకే చాకలి కోటి యూనివర్సిటీ, విమెన్స్ యూనివర్సిటీ ఏదైతే ఉన్నదో దానికి చాకలి ఐలమ్మ పేరు పెట్టమని ఇక్కడనే నేను విజ్ఞప్తి చేస్తే, ఆ రోజు ముఖ్యమంత్రి గారు, భట్టి గారు, తర్వాత మిగతా మంత్రులంతా వెంటనే ఆలోచించి ఇక్కడే అది వాళ్ళ చేతిలో ఉంది కనుక ఇక్కడే ఆ యూనివర్సిటీకి చాకలి ఐలమ్మ పేరు పెట్టారు. ఆ రోజు దొడ్డి కొమరయ్య భవన్ ఇనాగరేట్ చేసిన రోజు నేను ముఖ్యమంత్రి గారికి చేసిన విజ్ఞప్తి, దొడ్డి కొమరయ్య వరంగల్ జిల్లాలో పుట్టాడు. ఆనాడు జనగాం, ఇవాళ జిల్లా ఏదైతుందో ఆ జనగాం జిల్లా వరంగల్ జిల్లాలో భాగము, నాది వరంగల్లే. మేమంతా గొర్రెల కాపరుల కుటుంబంలో పుట్టి ఈ దేశానికి మూలంగా వ్యవసాయ ఉత్పత్తిని, పశు ఉత్పత్తిని చేసిన కులాల నుంచి వచ్చిన వాళ్ళ. ఆ దొడ్డి కొమరయ్య కడవెండి గ్రామంలో పోరాటంలో నిజాం వ్యతిరేక పోరాటం, భూస్వామ్య వ్యతిరేక పోరాటం, అగ్రకుల ఆధిపత్య వ్యతిరేక పోరాటంలో మొదటి అమరుడైన దొడ్డి కొమురయ్యకు వరంగల్లో వస్తున్న విమానాశ్రయం పేరు దొడ్డి కొమురయ్య పేరు పెట్టాలి. జయశంకర్ పేరుతో పెట్టారు. వీళ్ళిద్దరూ ఆనాటి ప్రభుత్వము అండగా ఉన్న వ్యక్తులు. అయితే తర్వాత కేంద్ర ప్రభుత్వం telangana లో ఒక సెంట్రల్ యూనివర్సిటీ ఆదివాసుల కోసం ఏర్పాటు చేయాలన్నప్పుడు ఆ యూనివర్సిటీ పేరు ఇక్కడ మనం చేసిన పోరాటం, ఇక్కడ నేను రాసిన సమ్మక్క సారక్క ఆర్టికల్స్ ఆధారంగా కేంద్ర ప్రభుత్వము ములుగులో వచ్చిన యూనివర్సిటీకి సమ్మక్క సారక్క యూనివర్సిటీ. దొడ్డి కొమురయ్యకు వరంగల్ ఎయిర్పోర్ట్ గనక పేరు పెడితే దొడ్డి కొమురయ్య ప్రపంచ గుర్తింపు తెచ్చే మహామేధావి, మహాశక్తిగా ఎదుగుతాడు. ఆయనకు 100 సంవత్సరాలు వచ్చే నాటికి, మనం అదే 100 సంవత్సరాల జయంతి చేసుకునే నాటికి ఆ ఎయిర్పోర్ట్ తయారైతే మనందరము ఒక ప్రైవేట్ జెట్ మాట్లాడుకొని Hyderabad నుంచి విమానంలో వరంగల్ ఎయిర్పోర్ట్కు పోదాం.
జై కుర్మా.
విమానం ఎక్కుదామా వద్దా?
ఎక్కుదాం సార్.
ఎంతకాలము గొర్రెలతో నడిచి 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 మన తాత ముత్తాతలు ముళ్ళిరిగి, జంతువులు కొట్టి, గుడ్డేలుగులు చేతులు నరికి మన తాత ముత్తాతలు చచ్చిపోయినరే. ఇక మన ముందున్న కర్తవ్యమంతా మన పిల్లల్ని విమానాలు ఎక్కించి ఈ దేశంలో ప్రపంచంలో పంపించే. ఆ విమానం పేరు దొడ్డి కొమురయ్య పేరైతే ప్రపంచ దేశాల నుంచి వచ్చే పర్యాటకులు ఎవరికైనా కూడా ఆ విమానంలో దిగినప్పుడు ఈ దొడ్డి కొమురయ్య ఎవ్వరు అనే ప్రశ్న వస్తుంది. ఈ దొడ్డి కొమురయ్య ఒక కుర్మ కులంలో పుట్టాడు, ఒక గొర్రెల కాపరి. గొర్రెల కాపరి ప్రపంచంలో దేవుడుగా గుర్తించబడతాడు. ఎందుకు గొర్రెల కాపరి ప్రపంచంలో? నేను అందుకే నా పేర కంచాయ షెపర్డ్ అని ఇంగ్లీష్లో పెట్టుకున్నాను. ఈ ప్రపంచానికి గొర్రెల కాపరి అర్థం కావాలని. ఎందుకు గొర్రెల కాపరి? గొర్రెను మించిన జంతువు ఈ ప్రపంచంలో లేదు. గొర్రె శరీరం అనేది ఏ భాగము వృధా పోదు. అది గొర్రెను మనకు ఉపయోగపడే జంతువుగా మలిసింది. మన తాత ముత్తాతలు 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 హరప్ప నగరాన్ని కట్టిన హరప్ప, ఆయన కూడా గొర్రెల కాపరి. గొర్రె తోలు డోలుకు మనం పెట్టుకుంటాం, అది డప్పులకైతుంది. గొర్రె తోలు చెప్పులు కూడా అయినాయి. గొర్రె బొచ్చు ఉన్నైంది, గొర్రె బొచ్చు గొంగడైంది, గొర్రె బొచ్చు మొత్తము చలి నుండి మానవ జాతిని కాపాడింది. గొర్రె మాంసము పాలు పెరుగైనాయి, గొర్రె మాంసం ఆహారమైంది, గొర్రె పాలు పెరుగైనాయి, పెరుగు సల్లైంది, సల్ల నెయ్యి అయింది, నెయ్యి వాళ్ళు తాగిండ్రు, మనల్ని బక్కపలసగా కావచ్చి.
ఎందుకు ఈ గొర్రె జాతి గుర్తింపు లేదు? ఒకవేళ దొడ్డి కొమురయ్య పేరు కనుక ఆ వరంగల్ యూనివర్సిటీ విమానాశ్రయానికి పెట్టినట్లయితే ప్రపంచ మేధావులు వచ్చి ఆయన గురించి ఆలోచించాల్సి వస్తుంది.